Veer Gatha 4.0. జిల్లాలోని అందరూ మండల విద్యాశాఖాధికారులు మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు veer gadha 4.0 కార్యక్రమానికి సంబంధించి కేటగిరీల వారీగా నిర్వహించవలసినటువంటి కార్యక్రమాలను క్రింద చూపిన షెడ్యూల్ ప్రకారము అన్ని పాఠశాలలో అమలు చేయాల్సిందిగా ఆదేశాలు రావడం జరిగింది. కేటగిరీ వారీగా నిర్వహించవలసినటువంటి కార్యక్రమాలు: కేటగిరీ 1 వచ్చి 3 to 5 classes, poem, paragraph 150 words, painting and drawing. Category 2, 6th to 8th classes, poem, paragraph 300 words, painting, drawing and multimedia presentation. Category 3, 9th and 10th classes, poem, essay 750 words, painting, drawing and multimedia presentation. Category 4, 11th and 12th, poem, essay 1000 words, painting, drawing and multimedia presentation. Paragraph or essay writing topics, for example, నాకు ఆదర్శమైన వ్యక్తి, వారి జీవితం నుంచి నేను ఈ విలువలు నేర్చుకున్నాను, లేదా దేశం కోసం ఎంతో త్యాగం చేశారు, వారి యొక్క త్యాగాలను సజీవంగా ఉంచుతూ నేను, లేదా రాణి లక్ష్మీబాయి నా కలలోకి వచ్చి నేను నా దేశానికి ఈ విధంగా సేవ చేయదలుచుకున్నాను అని, లేదా 1857 mutiny has marked the first war of independence. ఒక స్వతంత్ర సమరయోధుని యొక్క జీవిత లక్ష్యం నాకు ఈ విధంగా ప్రేరణ కలిగించింది, లేదా role of tribal uprising in freedom struggle. Veer Gatha project time lines. అందులో ఫస్ట్ వచ్చి 16 సెప్టెంబర్ నుంచి 5th October 2024 పాఠశాల స్థాయిలో పై తెలిపిన విషయాలలో యాక్టివిటీస్ నిర్వహించి వాటిని మూల్యాంకనం చేయడం. 5th October 2024 to 15th October 2024 ప్రతి స్కూల్ నుంచి, ప్రతి కేటగిరీ నుంచి ఒక బెస్ట్ యాక్టివిటీ సెలెక్ట్ చేసి మొత్తం 4 బెస్ట్ ఎంట్రీస్ను my government పోర్టల్లో అప్లోడ్ చేసి జిల్లా స్థాయికి పంపించాలి. 17th October నుంచి 10th November 2024 వరకు కూడా పాఠశాలల నుండి సమర్పించిన ఎంట్రీలను జిల్లా స్థాయిలో మూల్యాంకనం చేసి జిల్లా స్థాయి ఉత్తమ ఎంట్రీలను జిల్లా స్థాయి నోడల్ అధికారి, రాష్ట్ర నోడల్ అధికారికి my government portal ద్వారా 4 విజేతలను పంపుట జరుగుతుంది. 12th November నుంచి 13th November 2024 రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి 8 మంది విజేతలను పంపుట జరుగుతుంది. 4th December to 24th December జాతీయ స్థాయిలో మూల్యాంకనం చేయబడుతుంది. 30th December 2024 జాతీయ స్థాయి ఫలితాలు ప్రకటించబడతాయి. జాతీయ స్థాయిలో విజేతలను జనవరి 26న సత్కరించడం జరుగుతుంది. ఇది veer gadha 4.0.